హలో అండి, మనం ప్రజెంట్ Gugudu దగ్గర అయితే ఉన్నాము. గూగూడు కుళాయి స్వామి దొరికిన బావి దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ గంగనపల్లిలో ఉన్నాము. ఈ బావిలోనే చూడండి కుళాయి స్వామి అయితే దొరికారు. మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడే చూడండి ప్రజెంట్ పెద్ద కుళాయి స్వామికి చదింపులు అయితే ఇక్కడే చేస్తారు. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా ఈ బావిలో పెద్ద కుళాయి స్వామి అయితే ఉన్నారు. సో మనం బావిలోకి అయితే దిగుదాం. ఇక్కడ దాకా రాళ్ళు అయితే ఉన్నాయి చూడండి. ఓకే, ఇప్పుడు కూడా మనకి పెద్ద కుళాయి స్వామి అయితే లోపలైతే ఉన్నారండి. సో చిన్న కుళాయి స్వామి అయితే మనకి ఈ బావిలోనే తిరుమల కొండకి చిన్న కుళాయి స్వామి అయితే దొరికారనమాట. మొదట్లో చిన్న కుళాయి స్వామి అలాగే పెద్ద కుళాయి స్వామి రెండు స్వాములు బాక్సుల్లో పైకి అయితే వచ్చారండి. కాకపోతే మనకి చిన్న కుళాయి స్వామి అయితే తీసుకున్నారు. పెద్ద కుళాయి స్వామి తీసుకోబోతుండగా ఆడామి నీడపడి పెద్ద కుళాయి స్వామి అయితే లోపలికి అయితే వెళ్ళారండి. ఇప్పుడు కూడా పెద్ద కుళాయి స్వామి లోపలే ఉన్నారు. చాలా అదృష్టం అండి, ఎందుకంటే పెద్ద కుళాయి స్వామి ఆ లోపల ఎప్పటికీ ఉన్నారనమాట. సో మనం కిందకైతే దిగుదాం. ఆ ఎగ్జైట్మెంట్ గా ఉంది ఇంత దగ్గరగా స్వామివారిని దర్శించుకోవడం.
పట్టుకున్నాడంట. బీగం పట్టుకుంటానే బీగం అయిపోయి చేతికి వచ్చింది. పెట్టి అయితే లోపలికి వెళ్ళిపోయింది.
బీగ మాత్రం వచ్చింది, పెట్టె లోపలికి వెళ్ళింది.
పెట్టి అయితే లోపల మళ్ళా కొద్ది రోజు కొన్ని సంవత్సరాలకి అది వాళ్ళు ఏముందో అది ఎక్కడ పోయిందో చూడాలని చెప్పేసి అంతా ఈ బావి అంతా తొగినారంట
అంతా వచ్చినారు చూసాకి.
ఆ
Gugudu వాళ్ళు. ఈ బావి అంతా తొగింటే ఈ బావి అంతా ఒక బండి వచ్చిందంట, నల్ల బండ.
ఆ
ఇంకా ఆ బండ వరకు తొగి ఇంకా వాళ్ళ కాకు వదిలేసి మన్ను కప్పేసినారు. చూడాల బయటికి తీయాలని కూడా వాళ్ళు ప్రయత్నం చేసినారు అప్పటికే.
అవును.
ఆ నల్ల బండి వచ్చింది, ఇంకా ఇంకా లోపలికి తొగలే, ఇంకా
అంటే ఆయన వచ్చి అయితే నీళ్ళలో వస్తాడు, మనమే మనం దొరికితే అటు నుంచి
మన్ను కప్పేసి మన్ను కప్పేసి ఇంకా వాళ్ళు
తోతే
వస్తాడు.
తప్పు అయిపోయిందని వెళ్ళిపోయినారు.
రాడు. అవును.
అట్లా ఆయనకు
ఇప్పుడు ఆ నల్లబండి లేదు చూడు మరి.
మన్ను కప్పేసి పోయినారు వాళ్ళు.
ఇప్పుడు పార కొద్దీ వస్తుంది, ఎంత తీసినా కాంపిటీషన్లు కానీ ఇట్లా పె- పెట్టి
మొన్న
అది మా ఊరి గంగనపల్లి గ్రామంలో వచ్చి చేస్తేనే మట్టి అనేది వచ్చి, వాళ్ళ గూడులు వస్తే పనులు జరగవు.
చేయకూడదు.
వాళ్ళు మా కడుపు నొప్పి వస్తాను, బేదకు వస్తానని చెప్పి వెళ్ళిపోతారు, ఉండరు.
అతను దొరికి అతను ఈ గంగనకుంట
ఆయన
Gugudu
కాదు, Gugudu ఆయన,
Gugudu
Gugudu Gugudu
Gugudu
Gugudu ఆయన ఆయన గొర్రెలు
తిరుమల కొండారెడ్డి
ఈ
వస్తా అంటే ఎప్పటికీ ఇంకా మా నన్ను తీసుకోబోదా నన్ను తీసుకోబో పిలుస్తా అంటే ఆయన ఎదబడి ఊర్లో గ్రామస్తులు చెప్పినారు.
ఈ స్థలము గంగనపల్లిది
ఊర్లో గ్రామస్తులు చెప్తే ఏందో తాస్కారమయ్యారు. మళ్ళీ తర్వాత అంతా కలుసుకొని వచ్చారు.
బావి, గంగనపల్లి బావి అని
వచ్చిన తర్వాత బాయకాడికి వచ్చినాక ఈ చుట్టుపక్కల పల్లెలన్నీ చూసాకు వచ్చినారు. అయ్యో ఉల్లాసం బయటకు వస్తారంటే చూసాకు వచ్చారు. వచ్చిన తర్వాత ఒక ఆరు మంచి వచ్చి చాలా మంచి మేము మేము చూస్తామని చెప్పి ఒక పెట్టి వచ్చిన తర్వాత పెద్ద కులాసం చిన్న కులాసం వచ్చిన
ఓకే.
ఆయమ్మ నీడ.
తర్వాత ఇంకోసారి బయటకు వచ్చే మూమెంట్లో పెట్టి వచ్చే ముందు ఆయన వచ్చి తొంగి చూసింది, చూస్తాం అనుకుని చూస్తామంటే నా పెట్టి ఆయన తీసేటప్పుడు లోపల పోతుంది. లోపల పోతుంది, ఆయన పోతుంది అని చెప్పి బీగంలో పట్టుకున్నాడు. బీగంలో పట్టుకుంటే ఎంత ఏలమని రాలే పెట్టి బీగంలో ఊసొచ్చింది, ఊసొచ్చింది, పెట్టి లోపల పోయింది. ఆ బీగంలో ఆడ పూజ
ఇప్పుడు చిన్న కులాయి స్వామిని అలాగే బీగానికి రెండింటికి
పూజ
బీగము ఉంది,
కూడా
ఆయన బయట లోపల బయటకు వస్తే తిరుపతిలో ఉన్నట్టు నేను చెక్కలని పచ్చి దారుణం పెట్టుకున్నాడు.
రెండుకి పూజలు చేస్తారు.
అది ఆయన
అని పెద్దోళ్ళు అంటాను.
బాగా జరుగుతుంది అంతే.
పెద్దోళ్ళు అంటే అంటే జరుగుతుందని పెద్ద మా మా తాత తాత కాలం నుంచి చెప్తా అంటే
ఇప్పుడు ఇప్పుడు ఉండే స్వామికి ఇంత జరుగుతుంది కదా, ఆయన వస్తే ఇంకా బాగా జరుగుతుంది అని ఒక నమ్మకం.
పెద్ద కులాయి స్వామి వస్తే
నమ్మకం నమ్మకం పని అది. వీడికి అంటూ ముట్టు రారు ఆరు.
ఆడవాళ్ళు
దిగకూడదు. ఈ బావిలో నీళ్లు ఉంటే నీళ్లు ఉంటే మన పొలానికి కానీ మన గొర్రెల మీద ఆరోగ్యాలు బాగాలేకుండా మనుషులు బాగాలేకుండా తీసుకుని చల్లుకుంటే మంచిది.
ఇక్కడ ఏందో రీసెంట్ గా ఏదో జరిగిందని చెప్పారు కదా, ఏంటది?
ఊరంతా తీసేసినామా?
ఆ.
తీసిన తర్వాత ఆ మూకటి అనేది పక్కన పెట్టినారు.
ఊడోళ్ళు వచ్చింటే మా చేత కాదని
అది చూ- అది చూపిండి.
ఆ మూకటి అనేది పక్కన పెట్టినారు.
ఆహా.
పక్కన పక్కన తీసేసి పెట్టినారు.
ఆడ పక్కన పెట్టింటే పొద్దునే
ఉమ్.
మొత్తం పోయి మనకు కూర్చున్నది
నైట్ కు లోపల కూర్చుంది.
ఆహా.
అదే కూర్చుంది.
పొద్దున కల్లా మీరు
ఉమ్, దాంట్లో కొంచెం పాయసము అన్నము
ఎవరు మేము
పాయసం అంతా పెట్టింటే
పెట్టింటే అది ఆ గు- ఆ గుంతలేకి పోయింది అంతే.
అది ఆ మూకటి అంటే ఆ మూకటి అంటే ఆయనకి ఇష్టం. ఆయన తినేది మూకట్లోనే,
ఆహా.
కుళాయి స్వామి.
ఆయన తీసుకుపోయేది మేము ఆ మూకట్లోనే.
ఉమ్.
మేము ఆయనకు సానికి వెళ్ళాలన్నా దాంట్లోనే, పానకం తీసుకోవాలన్నా ముంతలోనే, అబ్బ- దాంట్లోనే.
ఉమ్.
మనకి సాక్షాత్తు ఇప్పుడు కనిపిస్తుంది అనమాట.
అంతే, అది
నిన్న పెట్టారు కాబట్టి ఈ రోజు
ఉమ్.
నమ్మకం, అది మనకు నిరూపం.
ఆ, నమ్మకం.
అది ఉండాలని మనకు నమ్మకం, అది
ఎప్పటికైనా కూడా పెద్ద కుళాయి స్వామి ఉన్నారు అనేసి నమ్మకం.
ఉన్నాడు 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 ఉన్నాడు.
ఉండాలని నమ్మకం అది.
ఓకే, thank you.